హాయ్ అందరికీ very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే నేను మంచి వీడియోనైతే షేర్ చేయబోతున్నాను. మంచి ఇన్ఫర్మేషన్ అన్నమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది. చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మా శ్రిత ఇలా ఎందుకు రెడీ అయిపోయిందంటే, శ్రిత డాన్స్ క్లాస్లో జాయిన్ అయిందని చెప్పి నేను చెప్పాను కదా. తను జాయిన్ అయ్యి 5 మంత్స్ అవుతుందన్నమాట దగ్గర దగ్గర. అయితే తనకి గజ్జె పూజ చేయిస్తామన్నారు గురువు గారు. గజ్జె పూజ అయితే సోమవారం రోజు జరిగింది. సోమవారం రంజాన్ కాబట్టి ఆ రోజు పేరెంట్స్ అందరూ హాలిడే ఇంట్లోనే ఉంటారు కాబట్టి గురువు గారు అయితే ఆ రోజు మాకు దగ్గరలో ఉన్న సీతారాముల స్వామి వారి గుళ్ళో గజ్జె పూజనైతే స్టార్ట్ చేశారనమాట. మేము మార్నింగ్ 8:30కి అక్కడికి వెళ్ళిపోయాము. మార్నింగే అన్నారు 9 కంతా, అందుకని 8:30కే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మొదటిసారి అనమాట మేము ఆ టెంపుల్కి వెళ్ళడము. శ్రితాన్ని ఇంకా మార్నింగే లేచి ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అంతా పెట్టేసి శ్రితాన్ని అలా రెడీ చేసేసరికి చాలా టైం అయిపోయింది. 8:30కి అంతా మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. అప్పటికే కొంతమంది పిల్లలు అయితే అక్కడ ఉన్నారు, పేరెంట్స్ పిల్లలు ఉన్నారు. గురువు గారు అయితే ముందే వచ్చి ఉన్నారనమాట. నటరాజస్వామి విగ్రహాన్ని అలంకరించి అక్కడ పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా సంగీతం మాస్టర్ గారు అందరూ ముందే వచ్చేసి ఉన్నారనమాట అక్కడ. గజ్జె పూజని ఇలా దగ్గరగా చూడడం ఇది నాకు మొదటిసారి. అది మా శ్రిత వల్ల కుదిరిందనమాట. నాకైతే డ్యాన్స్ అంటే చాలా ఇష్టము, ఇలా క్లాసికల్ అంటే చాలా ఇష్టము. కానీ మాది పల్లెటూరు కాబట్టి చిన్నప్పుడు మాకు ఏది అవైలబుల్గా ఉండదు. శ్రిత వల్ల నేనైతే నా కోరికను తీర్చుకుంటున్నాను. ఎందుకంటే నా ఇష్టాన్ని తన మీద రుద్దడం కాదు, తనకి ఓన్గా డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. తను ఎప్పుడో అడిగిందనమాట క్లాస్లో జాయిన్ చేయించమని. కాకపోతే ఏంటంటే మేము ఉండే ఏరియాలో అంతకుముందు డ్యాన్స్ క్లాసులు అయితే దగ్గరగా ఉండవన్నమాట. ఇప్పుడు లక్కీగా ఏంటంటే మా పక్క రోడ్లోనే డ్యాన్స్ క్లాసెస్ అయితే జరుగుతూ ఉన్నాయి. అందుకని నేను వెంటనే శ్రితాన్ని డ్యాన్స్ క్లాస్లో అయితే జాయిన్ చేశాను. ఇంకా 5 మంత్స్ పట్టింది గజ్జె పూజ చేయించుకోవడానికి. గురువు గారు అన్నారు ఒక 1 ఇయర్కి అలా ముందైతే చేయిస్తాము అని చెప్పి అన్నారు. కొంచెం తను ఫాస్ట్గానే చేస్తుంది, తొందరగా నేర్చుకుంటుంది అని చెప్పి శ్రితకి గజ పూజ అయితే చేయిస్తామన్నారు. శ్రితతో పాటుగా వేరే బ్రాంచ్ పిల్లలు కూడా ఉన్నారనమాట. ఆ బ్రాంచ్ పిల్లలు, వేరే బ్రాంచ్ పిల్లలు అందరికీ కొంతమందిని గ్యాదర్ చేసి అలా పిల్లలకైతే గజ్జె పూజ అయితే చేయించారు. గజ్జె పూజ ఒక్కటే కాదు, పిల్లలకి తాంబాళంలో డ్యాన్స్ వేస్తారు కదా ప్లేటు, ఆ ప్లేటుతో కూడా పూజ అయితే చేయించారనమాట కొంతమంది పిల్లలకి. అలా కూర్చున్న వాళ్ళంతా ప్లేటు డ్యాన్స్ వాళ్ళు అనమాట. కింద కూర్చున్న వాళ్ళు గజ్జె పూజ వాళ్ళు అనమాట. ముందుగా అయితే వినాయకుడికి నమస్కారం చేసుకొని ఆయనని ఆరాధించి తరువాత నటరాజస్వామికి అయితే పూజ అయితే చేశారు. పిల్లలందరూ అయితే చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారనమాట. చూడ్డానికి చాలా చాలా బాగా అనిపించింది. చాలా మంది పిల్లలు ఇలా క్లాసికల్ అయితే నేర్చుకుంటూ ఉన్నారు. ఈ ఫాస్ట్ కల్చర్లో ఇలాంటిది కూడా ఉండడం చాలా మంచిదనే చెప్పాలి. ముఖ్యంగా పేరెంట్స్ని అయితే అప్రిషియేట్ చేయాలి ఈ విషయంలోనూ. శ్రిత అయితే గజ్జె పూజ కోసం చాలా వెయిట్ చేసింది, చాలా రోజుల నుంచి అడుగుతూ ఉందన్నమాట. నేను చెప్పాను, మనం అవి కొనుక్కొని పెట్టుకొని తగిలించుకొని చేసే డ్యాన్స్ కాదు, ఆ గజ్జెలు కూడా పొందాలంటే అర్హత ఉండాలి అని చెప్పి చెప్పాను అనమాట. దానికోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంది. ఎందుకంటే తనతో పాటు వేసే పిల్లలు కొంతమందికి గజ్జెలు ఉన్నాయి. అది చూసి రోజు డైలీ ఇంటికి వచ్చి అడుగుతూ ఉందన్నమాట, నాకు కూడా అవి కావాలి, అవి కొను అని చెప్పని. అవి మనం మన స్వతహాగా కొనుక్కునేవి కాదు, గురువుగారు ఇస్తేనే మనం తీసుకోవాలి. దానికి కూడా మనం క్వాలిఫై అయి ఉండాలి డ్యాన్స్లో అని అయితే చెప్పానన్నమాట. ఇలా పూజారి గారు వచ్చారు. ఇంకా పూజారి గారు వచ్చిన తర్వాత నటరాజస్వామికి అయితే పూజ చేశారు. ముందు వినాయకుడికి పూజ చేసి తర్వాత నటరాజస్వామికి అయితే ఇలా పూజ అయితే చేశారనమాట. ఇంకా పిల్లలు అయితే అటు ఇటు పరిగెడుతూ ఉన్నారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. మొదటిసారి మేమైతే రావడము. ఇంకా ఆ బుడ్డది ఉంది కదా తిరుగుతూ ఉంది, తనకి ప్లేట్ పూజ అనమాట. అది ఎల్కేజీ చదువుతూ ఉంది. ఆ పాప కూడా డ్యాన్స్ చాలా బాగా చేస్తూ ఉంటుందన్నమాట. నేనైతే క్లాస్కి వెళ్ళినప్పుడల్లా దాని బుగ్గలు గిల్లుతూ ఉంటాను, చాలా బాగా చేస్తూ ఉంటుంది అది కూడాను. ఆ నటరాజ స్వామి వారి దగ్గర పిల్లలకి ఇవ్వాల్సిన గజ్జెలు, ప్లేట్లు అవన్నీ అలా పెట్టి అక్కడైతే పూజారి గారితో గురువు గారు అయితే పూజ అయితే చేయించారనమాట. తరువాత పిల్లలకి ఆ గజ్జెలను అయితే ఇచ్చారు. పేరెంట్స్ చేతికి ఇచ్చి పిల్లల కాలికి గజ్జెలు కట్టమని అడిగారు. ఇంకా నేనైతే శ్రితాకి అలా గజ్జెలు అయితే కట్టానమాట. అలా గజ్జెలతో ఒక ఫోటో తీసేసుకొని తర్వాత ఇంకా శ్రిత కాళ్ళకైతే గజ్జెలు కడుతూ ఉన్నాను. ఇంకా అది కొంచెం ఏంటంటే తనకి చాలా ఇష్టంగా గజ్జెలు అయితే కట్టించుకుంది. సిద్ధు అయితే ఏంటా ఇవన్నీ చూస్తూ ఉన్నాడనమాట. తొందరగా కట్టు, అందరివి అయిపోతున్నాయని చెప్పి వాడైతే డైలాగులు అయితే వదులుతున్నాడు. మా శ్రిత కోరిక అయితే ఇన్ని రోజులకి తీరిందనమాట. 5 మంత్స్ నుంచి అడుగుతూ ఉంది గజ్జెలు కావాలని. ఆ గజ్జెలు కట్టే రోజైతే వచ్చేసింది. ఇంకా ఇప్పటి నుంచి తను ఎలా ముందుకు వెళ్తుందో చూడాలి.
సిద్ధు అయితే దొరికిందే ఓపెన్ ప్లేస్ అని మొత్తం గుడంతా తిరుగుతూ ఉన్నాడనమాట. ఇంకా అప్పుడప్పుడు వచ్చి కనపడిపోతూ ఉన్నాడు. మేము వాడిని ఒక కంట కనిపెడుతూనే ఈ ప్రోగ్రామ్ అయితే చూస్తూ ఉన్నాము. ఈ గజ్జెలన్నీ కట్టిన తర్వాత పిల్లలందరినీ ఒక దగ్గర లైన్లో ఉంచేసి గురువు గారైతే ముందుగానే అక్కడ ఏంటంటే బియ్యం అంతా ఒక పరదా మీద బియ్యం అంతా అలా కుప్పగా పోసారనమాట. దాని మీద తాంబూలం అలా పెట్టారు. ఒక్కొక్క పిల్లని అలా బియ్యం వెనకాల అలా ఉంచి తాంబూలం అయితే చేతికి ఇచ్చారు. తరువాత ఆ పిల్లలందరినీ అక్కడ నుంచోబెట్టి తాంబూలం చేతికిచ్చేసి మొదటి అడుగు అయితే ఆ బియ్యంలో వేయమన్నారనమాట. అలా చేస్తారేమో అని చెప్పి నేను మొదటిసారి అనమాట ఇలా చూడడము, నాకు తెలీదు. ఇంకా పిల్లలు అందరూ అలా వచ్చిన తర్వాత ఆ తాంబూలం అంతా చేతికి ఇచ్చేసి మొదటి అడుగుని ఆ బియ్యంలో వేయాలన్నారు. కుడికాలుని మొదటిసారి బియ్యంలో అలా పెట్టేయమన్నారనమాట. ఇంకా పిల్లలు అలానే ఆ బియ్యంలో అయితే ఒక 2-3 నిమిషాలు డ్యాన్స్ అయితే చేశారు. ఇంకా పిల్లలందరినీ అలా బియ్యంలో చేయించిన తర్వాత స్టేజ్ పైకి అయితే తీసుకెళ్లారు గురువు గారు. తీసుకువెళ్ళిన తర్వాత పిల్లలతో అయితే డ్యాన్స్ అయితే చేయించారనమాట. ఒక 2 సాంగ్స్కి అయితే అలా డ్యాన్స్ అయితే చేయించారు. ఇంకా వాళ్ళు ఈ ఇన్ని నెలలు నేర్చుకున్న డ్యాన్స్ని అయితే స్టేజ్ మీద అయితే చేశారనమాట. పిల్లలు చాలా చక్కగా చేశారు. పిల్లలందరూ చాలా ముద్దుగా అనిపించింది అనమాట చేస్తూ ఉంటేను. ముందుగా అయితే పిల్లలందరూ మూషిక వాహన మోదక హస్త అని వినాయకుడి సాంగ్ అయితే చేశారనమాట. పిల్లలు చాలా చక్కగా చేశారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా చేశారనమాట పిల్లలైతేను. డ్యాన్స్ వెయ్యాలి అంటే ముందు సాంగ్ కూడా బాగా తెలిసి ఉండాలి. లిప్ మూమెంట్ ఇస్తేనే, లిప్ మూమెంట్తో పాటు పాట పాడుతూ ఉంటేనే మనకు ఆ డ్యాన్స్ అయితే వస్తూ ఉంటుంది. ముందు సాంగ్ నేర్చుకునే తర్వాత మనం స్టెప్స్ అయితే గుర్తొస్తాయన్నమాట సాంగ్ నేర్చుకుంటేను. పిల్లలు సాంగ్ పాడుతూనే డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట చాలా వరకు. వినాయకుడి పాట తర్వాత లక్ష్మీదేవి పాట కూడా పిల్లలైతే చక్కగా డ్యాన్స్ అయితే చేశారు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే అని చక్కగా పిల్లలైతే డ్యాన్స్ అయితే వేశారనమాట.
గజ్జె పూజ వాళ్ళది ఇలా పర్ఫార్మెన్స్లు అయిపోయిన తర్వాత ప్లేటు పూజ కూడా ఉందని చెప్పాను కదా! ఆ ప్లేట్ పూజ కూడా అలా ఇచ్చి గురువు గారు అయితే అలా వేయమని చెప్పారనమాట. ఇవైతే నేను చిన్నప్పుడు ఎప్పుడో దూరదర్శన్లో అలా ప్లేట్ మీద డ్యాన్స్ వేయడం అయితే చూశాను. మళ్ళీ ఇప్పుడు చక్కగా పిల్లలు అలా నేర్చుకుంటూ ఉన్నారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. చిన్నది చిట్టిది కూడా చేస్తూ ఉందన్నమాట అలా. డ్యాన్స్లో కూడా ప్రతి స్టేజ్ దాటాలంటే అర్హత ఉండాలి. గజ్జె పూజ, ఇలా ప్లేట్ పూజ, ప్రతి స్టేజ్ పర్ఫార్మెన్స్కి ఖచ్చితంగా మనకి అర్హత అయితే ఉండాలి. ఆ క్వాలిఫికేషన్ అనేది మనం నేర్చుకునే దాన్ని బట్టి వస్తూ ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలవి అయిపోయిన తర్వాత ఇంకొంచెం పెద్ద పిల్లలు వచ్చేసి ఇలా ఒక పాప అయితే నాగిని డ్యాన్స్ అయితే చేసిందనమాట. చాలా బాగా చేసింది, చూడాలనిపించింది. అలా తను చేస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. చాలా చక్కగా చేసిందనమాట. క్లాసికల్లోనే ఇదొక టైప్ అంట. మనకి డ్యాన్స్ గురించి ఇంట్రెస్ట్ ఉంది కానీ మనం అంత డెప్త్గా కూడా దాని గురించి వెళ్ళలేదు, తెలీదన్నమాట. ఇంకా చూస్తూ ఉండిపోయాను నేను అలాగా. తను కూడా ఎప్పటి నుంచో డ్యాన్స్ నేర్చుకుంటూ ఉంది. తను కృష్ణ శబ్దాన్ని చేస్తూ ఉందన్నమాట. చాలా చక్కగా చేశారనమాట పిల్లలంతాను. ఇంకా ఫైనల్గా అయితే పిల్లలు ఇలా ఎందుకు నుంచున్నారు అంటే వాళ్ళకి మొమెంటో సర్టిఫికేట్స్ ఇవ్వడం కోసము అలా లైన్లో నుంచోబెట్టారు పిల్లల్ని. వాళ్ళు క్వాలిఫై అయినట్టుగా అనమాట. అలా పిల్లలకి సర్టిఫికేట్ మొమెంటో అయితే ఇచ్చారు. ఇంకా Sritha కూడా వెళ్ళి మొమెంటో సర్టిఫికేట్ అవన్నీ తీసుకుంది. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా గురువు గారు అయితే ఇంకా ఎవరి పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పేసి ఇంకా వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే క్లాస్కి అయితే రమ్మని చెప్పారనమాట. Sritha కూడా ఇంకా తీసుకుని తెగ మురిసిపోయిందనమాట Sritha అయితేను. అలా అందరి పిల్లలకి మెమెంటోలు సర్టిఫికేట్లు అన్నీ గురువు గారు అయితే ప్రజెంట్ చేశారు.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా శ్రీతాని సర్టిఫికెట్ అది చూసి తను మురుసుకుంటూ ఉంది. ఇంకా దాన్ని అయితే అలా నుంచోబెట్టి ఒక ఫోటో అయితే తీసామన్నమాట. ఇంకా తనేంటంటే ముందు మార్నింగ్ వచ్చినప్పుడు గుడంతా తిరగలేదు తను, టైం లేదు. ఇంకా తర్వాత ఇంకా గుడంతా తిరిగేసింది అనమాట. అలా ఒక 2 ఫోటోలు తీసుకొని మేమైతే ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అప్పటికే టైము 12 అయిపోయింది. ఎన్నో నెలల నుంచి శ్రీత వెయిట్ చేస్తున్న గజ్జె పూజ కూడా అయిపోయిందనమాట. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.